నకిలీ మద్యం వ్యవహారంపై సీబీఐతో విచారణ జరిపించాలని వైసీపీ అధ్యక్షుడు జగన్ డిమాండ్ చేశారు. నిజాలు బయటపడతాయనే భయంతోనే సీబీఐకి ఇవ్వకుండా సిట్ వేశారని ఆరోపించారు. సిట్లో ఉన్న విజయవాడ సిపి రాజశేఖర్ మద్యం మాఫియా ముఠాలో భాగస్థుడేనని జగన్ ఆరోపించారు. జనార్దన్ రావుతో జోగి రమేష్ ఉన్న ఫోటో 12 ఏళ్ల క్రితం నాటిదన్న జగన్ అతడి ఫోన్ పోతే చాటింగ్ ఎలా బయటకొచ్చిందని ప్రశ్నించారు. జయచంద్రారెడ్డి ద్వారానే కుంభకోణం జరిగిందని జగన్ ఆరోపించారు.
నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనిషి. నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సప్లై చేసేది చంద్రబాబు నాయుడు గారు మనిషి. అక్కడే కాదు, తమ బెల్ట్ షాపులకు కూడా, తమ వారు నడిపే బెల్ట్ షాపులకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులే, అమ్మేది కూడా ఈయనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలే. సిబిఐ విచారణ చేస్తే ఈ మొత్తం వ్యవహారములో ఉన్న మూలాలు బయటకు వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు ఈడు కదా సిబిఐకి, సిట్టే ఆయనకు ముద్దు అంటాడు. ఎందుకంటే సిట్ లో ఉన్న సిపి రాజశేఖర్ అంట. చంద్రబాబు నాయుడుకు ఈయన అందరికన్నా పెద్ద ఈ మాఫియా ముఠాలో ఒక భాగం. ఆయన పర్యవేక్షణ చేస్తా ఉన్న ఇబ్రహీంపట్నంలోనే ఫ్యాక్టరీలు బయటపడతాయి.